రావాల్సిందిగా తెలియజేస్తూ నేను పేర్లు పిలుస్తాను. పేర్లు పిలిచిన వెంటనే ఆ సంబంధిత డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ వేదిక మీద వస్తే ఒకేసారి ఆ ప్రమాణ స్వీకారోత్సవం చేయాల్సి తెలియజేసుకుంటూ శ్రీ అడబాల కుందరాజు గారు ఉప్పలపాడు గ్రామం చైర్మన్ గా వారు, అలాగే గరగ పెదకాపు సుంగరాయనపాలెం గారు ఆయన యొక్క సందేశాన్ని కూడా ఇస్తారు. తర్వాత అందరూ భోజనం చేసి బయలుదేరని కూడా తెలియజేసుకుంటూ jaggampeta వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా
jaggampeta వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా ప్రభుత్వం వారిచే నియమింపబడిన
ప్రభుత్వం వారిచే నియమింపబడినందున భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాస విధేయతలు కలిగి ఉండునని భారత సర్వసంతాక ప్రతిపత్తిని కాపాడుతానని
దృఢ విశ్వాస విధేయతలు కలిగి ఉండునని భారత సర్వసత్తాక ప్రతిపత్తిని కాపాడగలనని నేను
నేను
స్వీకరించబోవు విధులకు విశ్వాస పాత్రుడినై నిర్వహించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను మరియు త్రికరణ శుద్ధిగా ధృవీకరించుతున్నాను.
స్వీకరించబో విధులకు విశ్వాసపాత్రుని నిర్వహించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను మరియు త్రికరణ శుద్ధిగా ధృవీకరిస్తున్నాను.